ఇప్పుడు నేను సినిమా నటులకు కూడా చెప్తా ఉన్నా, మీ మందం మీరుండరు, మాకు ఇబ్బంది లేదు.
ఎస్,
మీ మందం మీరుంటే ఎవరికేం ఇబ్బంది లేదు. ఇక్కడ రాష్ట్ర ఖజానాను కొల్లగొట్టినటువంటి వ్యక్తుల పట్ల, దేశ సంపదను లూటు చేసినటువంటి వ్యక్తుల పట్ల మీకు సానుభూతి ఉంటే మాకైతే లేదు, మీ పట్ల అప్పుడు ఉండదుగా, గుర్తుపెట్టుకోరు.
ఉండదు, మీ పని కూడా అవుతుంది.
అల్లు అర్జున్ గట్టిగా పది గంటలు పోలే జైలుకి, పోయిండో లేదు ఇట్లా పోయిండో వాళ్ళతో మాట్లాడిండు వచ్చిండో అయిపోయింది. పరామర్శలు ఎన్నడన్నా చనిపోయిన ఆ బిడ్డ బిడ్డింటికి పోయినారా ఈ సినిమా ఏసకాళ్ళంతా?
పెద్ద పెద్ద సినిమా కోసమే పోయింది కదా, చచ్చిపోయింది కదా పాపం ఆమె.
ఏసకాళ్ళంతా పోయినారా ఆ రేవతి ఇంటికి పోయిరా?
ఎంతమంది పోయారు?
మా సినిమాల కారణంగా మీ మీ ప్రాణం పోయిందని చెప్పి వాళ్ళ కుటుంబం దగ్గరికి పోయిరా మీరు? మాట్లాడిరా పోయి?
ఆ పిల్లగాడు ఇప్పుడు చావు బతుకుల మధ్యలో
ఆ పిల్లగాడు సావు బతుకుల మధ్యలో ఉన్నాడు, పోయినాడా? ఏమైందా? అల్లు అర్జున్ ఎవడన్నా గిచ్చిండా కొరికిండా? ఎవరన్నా మ్యాన్ హ్యాండిల్ చేసిరా? ఒకవేళ రేవతి ప్లేస్లో అల్లు అర్జున్ గారే తొక్కిసలాటలో చనిపోయిండు అనుకుందాం,
పరిస్థితి ఏంది?
ఊకుంది రానా మీరంతా? అర్ధ గంటకే రోడ్ల మీదకి వచ్చి ఖండిస్తున్నాం ఇది దుర్మార్గం అని చెప్పి చెప్పేటోళ్ళు. విషయం ఏంటంటే మీ ఫ్యాన్స్ మిమ్మల్ని దొక్కి సంపుదురు, మీ ఫ్యాన్సే మిమ్మల్ని దొక్కి సంపుదురు ఆ తొక్కిసలాటలల్లా. మరి ఈ అల్లు అర్జున్ గారు ఇంటికాడ బయట కుర్చీలు వేసిరు, ఛాయోని పిలిచిరు, వచ్చినోని వచ్చినోని ఎదుర్కొండు కౌగలించుకుండు పంపి.
సాగోతుడు పంపిస్తాడు.
దేనికోసం అయ్యా సారు నాకు అర్థం కాలే, ఇది దేనికోసం, ఏం ఏం చే దేనికోసం అన్నట్టు?
ఏమైంది? ఏ
నువ్వు ఏది ఆ తొక్కిసలాటలో మరణం సంభవించినటువంటి మహిళ భర్త కంప్లైంట్ ఇస్తే నిన్ను అరెస్ట్ చేసి తీసుకుపోయారు, జైలు తీసుకొచ్చారు, గౌరవ న్యాయస్థానం నీకు బెయిల్ ఇచ్చింది, పోయి ఇంటికి వచ్చినావు.
ఎస్,
పాపం ఆయన రామ్ గోపాల్ వర్మ గారు పాపం ఆయన బాధ కూడా, ఆయన అట్లా ఇట్లా పాన్ ఇండియా హీరో ఆయన ఆయనని అట్లా చేస్తారా? ఆయన ఏమంటే తెలంగాణ హీరో అని పెట్టిండు ఆయన. ఇప్పుడు ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ కేసులు ఉన్నాయి, మళ్ళీ ఈ సినిమా తారాలోకం అంతా మళ్ళీ ఆయన యాడ్ కావాలి కదా, కావాలంటే ఇప్పుడు ఆయన అదే చేయాలి.
అరే అవును, ఓకే, అంతే.
ఈ డ్రామాలు బంద్ చేయరు, జనాలు గుర్తుపట్టరా. సినిమాల మందరం డ్రామాలు చేస్తే ఓకే, చూస్తాం, ఎంటర్టైన్ చేస్తాం, అవసరమైతే రెండు వందలు మూడు వందలు ఆడ వారేస్తాం, కౌంటర్లో వస్తాం. అంతేగాని బయట కూడా డ్రామాలు చేస్తా అంటే నడవదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదో మిమ్మల్ని కక్ష కట్టినట్టుగా, నువ్వు ఏ తోటలో వంకాయలా మిమ్మల్ని మేము కక్ష కడతాం, మాకేం పనిపాట లేదా, మాకేం ప్రజలు లేరా, ప్రజల సంక్షేమం పట్టదా మాకు?
ఏం అవసరం? పొలిటికల్ లీడర్లా మీరేమన్నా?
మా మా పనులలో మేము బిజీగా ఉన్నాము. ఏదో రాష్ట్ర ప్రభుత్వం మీద బురద చల్లేటువంటి కార్యక్రమం చేస్తే ఎవరు చేసినా ఊరుకునేది లేదు. మీ మందం మీరు ఉండుర్రి బస్, సినిమా మందం ఉండుర్రి, మాకే ఇబ్బంది లేదు, మేము గౌరవిస్తాం.
ఎస్,
అందులో సినిమాల్లో ఉండి ప్రజాసేవ చేసేటువంటి చిరంజీవి లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని గౌరవిస్తాం. వాళ్ళు వాళ్ళకు వచ్చినటువంటి సంపాదనలో కొంత మొత్తాన్ని పేద వర్గాల కోసం దానం చేసేటువంటి చాలామంది ఉన్నారు, వాళ్ళని గౌరవించుకుంటాం.
వాళ్ళకు వాళ్ళతోని మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటాం, మాకే ఇబ్బంది లేదు. కానీ మీరు దీన్ని అడ్డం పెట్టుకొని కేటీ రామారావు అనేటువంటి వ్యక్తి మెప్పు కోసము మీరు ఈ డ్రామాలు కడితీరా అంటే ఈ డ్రామాలను చూస్తూ ఉపేక్షించడానికి ఎవరు సిద్ధంగా లేడు ఈడ. ఇది మా ముఖ్యమంత్రి గారి మాట కాదు, నా మాటే. మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అట్లా చెప్పడు, కానీ నేనైతే చెప్తా ఉన్నా. ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి కానీ బదన ముఖ్యమంత్రి గారిని కానీ బదనాం చేసే కార్యక్రమం చేస్తే ఏదో చేయరాని నేరం ఏదో ఒసామా బిన్ లాడన్ను కనుక ఆఫ్ఘనిస్తాన్ గౌరవించుకున్నట్టుగా మీరు గౌరవించుకుంటే మీరు గౌరవించుకోరు, మాకు సంబంధం లేదు. అంతేగాని ఈ చిల్లర మర్రల పనులు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. మాకెవరికైనా అందరి పట్ల సమానత్వమే చూడ.